భీమిలి నియోజకవర్గం తగరపు వలస GVMC first ward bypass road వద్ద ఉన్న ప్రభుత్వ బీసీ హాస్టల్లో మత మార్పిడికి సంబంధించిన సంఘటన వెలుగు చూసింది. హాస్టల్లో పనిచేస్తున్న ప్రభుత్వ వార్డెన్ విద్యకు బదులుగా ఇద్దరు పాస్టర్లను పిలిపించి పిల్లలకు ప్రార్థనలు, భజనలు నేర్పిస్తున్నారని స్థానికులు ఆరోపించారు. ఈ పరిస్థితిని గమనించిన స్థానికులు ఆశ్చర్యానికి గురై వార్డెన్ను ప్రశ్నించగా స్పష్టమైన సమాధానం రాలేదని తెలిపారు. ఈ విషయం స్థానిక నాయకుడు పందిరి నాని బాబుకు తెలియగానే ఆయన వెంటనే తెలుగుదేశం పార్టీ జీవీఎంసీ ఫస్ట్ వార్డు అధ్యక్షుడు తమ్మిన సూరిబాబుకు సమాచారం ఇచ్చారు. తక్షణమే స్పందించిన తమ్మిన సూరిబాబు హాస్టల్కు వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. ప్రభుత్వ హాస్టల్లో పిల్లలకు మత సంబంధ బోధనలు చేయడం ఎలా సరైందని ప్రశ్నించగా వార్డెన్ అన్ని హాస్టళ్లలో ఇదే జరుగుతుంది, మా హాస్టల్లో జరిగితే తప్పేం అనే సమాధానమిచ్చినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో తమ్మిన సూరిబాబు మాట్లాడుతూ ప్రభుత్వం పిల్లల విద్య సంరక్షణ కోసం వార్డెన్కు జీతం ఇస్తుందే తప్ప మత బోధనలు చేయడానికి కాదు అని స్పష్టం చేశారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసి సమగ్ర దర్యాప్తు జరిపేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ఈ విషయం స్థానిక శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు దృష్టిలో కూడా పెట్టనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ ఫస్ట్ వార్డు డివిజన్ ప్రధాన కార్యదర్శి దండి వెంకటేష్, భీమిలి నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ పందిరి నానిబాబు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ పోతుంది.
ఆగవా ఆగవా.
చెప్పకండి, పాఠాలు చెప్పండి, పాఠాలు చెప్పండి, పాఠాలు చెప్పండి. మిమ్మల్ని ఎవరు ఇచ్చేస్తారు? మీరు ఉంటాను, మీరు ఇప్పుడు వరకు మాట మాట్లాడి మీతో మీరు చీఫ్ గెస్ట్ లేకపోతే అది
బాగోపని స్కూల్ అంత అంట కదా. ఏయ్, లేడవా
మీరు భోగాపురం నుంచి దగ్గర రావడానికి మీకు లింక్ చేసి ఏంటి?
నువ్వు లేక సైడ్కే లేకమని సైడ్కే లేను సైడ్కే తెలియను.
అలాగే చెప్పండి. మిమ్మల్ని మమ్మల్ని పిలిచారు, మీరు
ఆగండి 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 ఆగండి. నేను మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీ వీడియో తీసుకోండి తీసుకోండి.
మీరు ఇక్కడ లోపల మాట్లాడుతుంటే భోగాపురం నుండి ఆ స్కూల్ ఈ స్కూల్
ఆయన బాగంప స్కూల్ పాఠాలు చెప్పడానికి వచ్చా అంటారు కదా. ఈ హాస్టల్లో ఎవరు లెసన్ చెప్తారో అర్థం అవుద్ది రేపు.
చెప్తాను కాబట్టి మీరు లిమిట్స్లో మీరు ఉండండి.
ఆగండి.
మీరు రావడమే తప్పు. ఆయన ఉన్నారా? లేకపోతే రిస్క్ అయితే ఆయనకి నాకు నేను మాట్లాడుకుంటాను, అధికారులతో మాట్లాడాలి, ఇంకొంతమంది మాట్లాడుకుంటారు, లేకపోతే ఆయనతో మాట్లాడుకుంటాం. అంతేగాని మీరు మాట్లాడడం పిలిచాము వచ్చాము పిలిచాము వచ్చాము చెప్తే ఏం వస్తుంది? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళండి. రేపు పొద్దున్న సమస్య వస్తే ఇక్కడ అనేకమైన సమస్య మీరు తీర్చాం కాదని అనమనండి. అఫ్ కోర్స్ ఏంటి? అఫ్ కోర్స్ కాదు, గట్టి సమస్య. హాస్టల్ ఆక్యుపై చేస్తే.